ఇక ముంబై సినీ నటి kadambari jethwani case కొత్త మలుపు తిరిగింది. స్థానిక వైకాపా నాయకుడు చేపట్టిన కేసులో కాదంబరిని ఆమె తల్లిదండ్రులని విజయవాడ పోలీసులు ముంబై నుంచి తీసుకువచ్చి జైల్లో పెట్టిన విషయం తెలిసిందే. అయితే ముంబైకి చెందిన ఒక ప్రముఖ పారిశ్రామికవేత్తను రక్షించడం కోసమే సినీ నటి కుటుంబం మీద విజయవాడ పోలీసులు కేసు బనాయించారని ఇప్పుడు తాజాగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇందులో మాజీ సీఎం ఇంకా ఇతర పెద్దల పాత్ర ఉందని కూడా ఆరోపణలు వచ్చాయి. కాగా ఈ సంచలన కేసు మీద ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు విచారణకు ఆదేశించారు. మరోవైపు సినీ నటి kadambari jethwani ముంబై నుంచి ఇవాళ విజయవాడకు వచ్చారు. గత ప్రభుత్వంలో ఏ విధంగా తనని ఇబ్బంది పెట్టారో పోలీసు అధికారులకి ఆమె వివరించారు. ఇక దీనిపై మా చీఫ్ ఎడిటర్ స్పందిస్తారు. రమేష్ గారు, good evening sir.
Good evening.
Sir, Kadambari జత్వానీపై విజయవాడ పోలీసులు కేసులు పెట్టడం వెనుక అసలు కథ ఏమై ఉంటుంది?
ఇది యాక్చువల్గా ఈ kadambari jethwani వ్యవహారం, ఈ కేసు ఒక కొత్త మలుపు తిరిగింది. ఇప్పుడు గతంలో ఏమనుకున్నారంటే, ఈ ముంబైకి చెందిన ఈ నటి మీద ఒక కేసు విజయవాడ పోలీసులు పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే, విజయవాడలో స్థానిక వై వైకాపాకు చెందిన నాయకుడు రెండు వేల పద్నాలుగులో పెనమలూరు నుంచి ఆ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థి అయినటువంటి కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఒక కేసు పెట్టాడు. దాని బేసిస్ మీద ముంబై నుంచి వీళ్ళందరినీ అరెస్ట్ చేసి ఈ నటి kadambari jethwani, ఆవిడ తల్లి ఆశా జత్వాని, తండ్రి నరేంద్ర కుమార్, వీళ్ళ ముగ్గురిని కూడా బెజవాడ పోలీసులు పట్టుకొచ్చారు. వాళ్ళని ఒక గెస్ట్ హౌస్లో పెట్టి హింసించారు కొద్ది రోజులు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆ తర్వాత వాళ్ళని జైల్లో కూడా పెట్టారు. ఒక నలభై రోజుల తర్వాత వాళ్ళకి బెయిల్ వచ్చింది కింది కోర్టులో. ఇక్కడ ప్రధానమైన ఆరోపణ ఏమిటంటే, ఈ కుక్కల విద్యాసాగర్ ఆరోపణ, ఈవిడతో ఎప్పటి నుంచో నాకు పరిచయం ఉంది రెండు వేల తొమ్మిది నుంచి. ఆవిడ నన్ను తర్వాత బ్లాక్మెయిల్ చేసింది. ఆ పరిచయాన్ని ఉపయోగించుకొని మా ఇద్దరి మధ్య ఇంటిమేట్ సంబంధాలు ఉన్నాయి. చాలాసార్లు కలిసాము, హైదరాబాద్లో కలిసాము, ముంబైలో కలిసాము. ఈ నేపథ్యంలో ఆవిడ బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది. ఎక్స్టార్షన్ కూడా మొదలుపెట్టింది. నేను దాదాపు కోటి రూపాయల పైన రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఇచ్చాను, ఇందులో చాలా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయి అని కొన్ని ఆరోపణలు చేశాడు. అయితే ఈ ఆరోపణలు ఏవి కూడా స్టిక్ అయ్యేటువంటి అవకాశం చాలా తక్కువ. అందువల్ల ఇమ్మీడియట్గా ఒక కేసు పెట్టారు. అదేమిటంటే, ఈ కుక్కల విద్యాసాగర్కి చెందినటువంటి ఐదు ఎకరాల భూమి జగ్గయ్యపేటలో ఉన్నది. ఈ భూమిని ఈ కాదంబరి జత్ జత్వాని అనేటువంటి నటి వేరే వాళ్ళకి అమ్మటానికి ట్రై చేసింది విత్ ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్. అది కేసు. అంటే ఫోర్జరీకి పాల్పడిందని, మోసపూరితంగా ఈ కుక్కల విద్యాసాగర్కి చెందినటువంటి భూమిని అమ్మకానికి పెట్టిందని అనేటువంటి ప్రాతిపదిక మీద ఈ కేసు పెట్టి ఆవిడ జైల్లో పెట్టారు. అయితే అదంతా అబద్ధం అని, ఇది ఉద్దేశపూర్వకంగా కావాలని తన్ని తన కుటుంబాన్ని ముంబై నుంచి తీసుకొచ్చి హింసించారని ఈ kadambari jethwani ఆరోపణ. ఇక్కడ కీలకమైన పాయింట్ ఏమిటంటే, ఇప్పుడు బయటపడుతున్న ఒక విషయం, యాక్చువల్గా ఈ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఈ కేసు పెట్టడం అనేది ఓన్లీ పై పైన ఒక కేసు కోసమే బనాయించిన కేసే. అసలు విషయం ఏంటంటే ముంబైకి చెందినటువంటి ఒక పారిశ్రామికవేత్త మీద కాదంబరి ఒక కేసు పెట్టింది అంతకుముందే. ఆ కేసు నుంచి ఆ ముంబైకి చెందిన పారిశ్రామికవేత్తను రక్షించాలి అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారో లేక మరెవరో పెద్దలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు జోక్యం చేసుకొని వారు పోలీసుల ద్వారా ఈ దొంగ కేసును బనాయించి వీళ్ళందరినీ పట్టుకొచ్చారు అనేది ఇక్కడ ఇప్పుడు వినిపిస్తున్న ఆరోపణ. ఎందుకు ఇలా జరిగిందంటే ఆ ముంబై పారిశ్రామికవేత్తతోటి జగన్మోహన్ రెడ్డి గారికి బాగా సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారైన వైఎస్ఆర్ గారు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన కొడుకుని పదిహేడు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డిని ఈ పారిశ్రామికవేత్త దగ్గరికి పంపించారట ముంబైలో. ఈ విషయాన్ని ఆయనే చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? ఈ మధ్య జిందాల్ స్టీల్ ప్లాంట్ కడపలో కట్టడానికి ఒప్పందం కుదిరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో ఆ సందర్భంగా మాట్లాడుతూ ఆయన చెప్పారు. ఆయన పేరు సజ్జన్ జిందాల్. ఏమన్నారు? పదిహేడు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ గారు నా దగ్గరికి పంపించారు జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు ట్రైనింగ్ ఇవ్వండి బిజినెస్లో అని చెప్పి అని చెప్పారు. దీన్ని బట్టి ఏమిటి, ఎప్పటి నుంచో వైఎస్ఆర్ గారికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి సజ్జన్ జిందాల్తో. ఈ నేపథ్యంలో ఆయన మీద ఈ కాదంబరి ఒక ఆరోపణ చేసింది. ఆయనతో నాకు పరిచయం ఏర్పడింది, ఏర్పడిన తర్వాత నన్ను గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి నా మీద అఘాయిత్యం చేశారు అని. ఈ మేరకి ముంబై జుహు పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టింది. ఇప్పుడు ఆరోపణ ఏమిటంటే ఈ జుహు పోలీస్ స్టేషన్లో ఉన్న కేసుకు సంబంధించి ఆధారాలని ఇస్తాను అని చెప్పింది కాదంబరి. ఈ కేసుని ఎలాగైనా నీరుగార్చాలి అనే ఉద్దేశంతో సజ్జన్ జిందాల్ గారి తరఫున ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇతర పెద్దలు, అప్పటి ప్రభుత్వంలో పెద్దలు, వీళ్ళు విజయవాడలో ఉన్న పోలీసులను ఉపయోగించి, ప్రభుత్వం యొక్క రిసోర్సెస్ను ఉపయోగించి, పోలీసు అధికారాలను ఉపయోగించి ఈ దొంగ కేసు పెట్టి ఆవిడ్ని ముంబై నుంచి ఇక్కడికి పట్టుకొచ్చి విజయవాడ ఆవిడని జైల్లో పెట్టడం వల్ల ముంబైలో పోలీసులకి సజ్జన్ జిందాల్ మీద ఈవిడ ప్రొడ్యూస్ చేయాల్సినటువంటి ఎవిడెన్స్ను ప్రొడ్యూస్ చేయలేకపోయింది, ఇవ్వాల్సిన సాక్ష్యాలు ఇవ్వలేకపోయింది అని. సాక్ష్యాలు ఇవ్వలేకపోవడం చేత వాళ్ళు పోలీసులు ఏమన్నారు, ముంబై పోలీసులు ఈవిడ ఆరోపణ చేసింది కానీ ఆధారాలు లేవు కాబట్టి మేము ఈ కేసుని, ఈ కేసు ఫైల్ని క్లోజ్ చేస్తున్నాము అన్నారు. ఇది ఎప్పుడు జరిగింది? ఇరవై ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండున విజయవాడలో కేసు పెట్టారు. మూడున ముంబై వెళ్ళి ఒక పోలీస్ పార్టీ బెజవాడ నుంచి వీళ్ళందరినీ తీసుకొచ్చారు. వాళ్ళని నలభై రోజుల పాటు జైల్లో పెట్టారు.
అదే నెల అంటే మార్చిలోనే ఇరవై ఇరవై నాలుగు మార్చిలోనే ముంబై పోలీసులు సజ్జన్ జిందాల్ మీద పెట్టిన కేసుని క్లోజ్ చేశారు. సో ఇవన్నీ ఆరోపణలు ఇప్పుడు వినివస్తున్నవి. సో ఇది ఒక కీలకమైన మలుపు ఈ కేసులో. ఇది ఏదో స్థానిక వైకాపా నేత కోసం చేసిన పని కాదు, ఇది చాలా పై స్థాయిలో జరిగింది. అందువల్లనే మరి సీఎం స్థాయిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా జోక్యం చేసుకున్నారు అనేది ఇందులో కీలకమైనటువంటి కథనం. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఉన్నత పోలీస్ అధికారులు అంటే ఐపీఎస్ స్థాయిలో ఉండే అధికారులు వాళ్ళు మరి జోక్యం చేసుకొని పోలీస్ పార్టీని ముంబై పంపించి వీళ్ళందరినీ పట్టుకొచ్చి ఇవన్నీ చేశారు, ఈ కేసుని ఫాయిస్ చేశారు అని. ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత చాలా మరి పరిణామాలు జరిగినాయి. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని నోట్ చేసింది. దీని మీద ప్రభుత్వ పెద్దలు కూడా విచారించమని కోరారు అని చెప్పి నిన్న వార్తలు వచ్చినాయి. ఆ ప్రకారం డీజీపీ గారు విజయవాడ సిపికి చెప్పారు దీని మీద విచారణ చే జరపాలి అని. సో విజయవాడ సిపి ఆయన స్రవంతి రాయ్ అనేటువంటి ఒక ఏసీపీని ఎంక్వైరీ చేయమని వేశారు. ఆ స్రవంతి రాయ్ గారికి ఆల్రెడీ కాదంబరి ముంబై నుంచే ఒక ఆన్లైన్ కంప్లైంట్ ఇచ్చింది. నన్ను అక్రమంగా నిర్బంధించి విజయవాడ తీసుకెళ్ళి అక్రమంగా జైల్లో పెట్టి నన్ను నా తల్లిదండ్రుల్ని వీళ్ళు ఇబ్బంది పెట్టారు అనేది దాని సారాంశం. ఇప్పుడు స్వయంగా ఆవిడే వచ్చింది విజయవాడ. ఇవాళ వచ్చిన సందర్భంగా అక్కడ సిపి గారితో మాట్లాడారని, అలాగే ఈ స్రవంతి రాయ్ ఏసీపీ గారితో కూడా మాట్లాడి అన్ని వివరాలు ఇచ్చిందని. ఆవిడ చెప్పింది ఏమిటంటే, ఆవిడ మాట్లా మాట్లాడిన మాటలు ఏమిటంటే, అక్రమంగా నన్ను నా తల్లిదండ్రులు తీసుకొచ్చి ఇట్లా చేశారు, ఇది అధికార దుర్వినియోగం జరిగింది ఆంధ్రప్రదేశ్లో, సో ఈ పోలీసుల మీద యాక్షన్ తీసుకోవాలి అని. సో ఎవరెవరు అంటే అప్పట్లో ఉన్న పోలీసు అధికారులు విజయవాడ సిపిగా ఉన్నటువంటి కాంతిరాణా టాటా, అలాగే మరొక ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని, వీళ్ళు వీళ్ళతో పాటు ఇంకా పెద్దవాళ్ళు కూడా ఉన్నారని చెప్తున్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు డీజీపీ ఇంటెలిజెన్స్. అసలు వీళ్ళందరూ చేయడానికి కారణం ఇంతకుముందు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఈ కేసు ఇప్పుడు అనేక మలుపులు తీసుకోబోతోంది. ఈ రిపోర్ట్ ఒకసారి వచ్చిన తర్వాత స్రవంతిరాయ్ ఏసీపీ దగ్గర నుంచి మరి డీజీపీ ఇతర ఉన్నత పోలీసు అధికారులు ఈ కేసుని మరింత మరి ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇన్వెస్టిగేషన్లో ఎవరి పాత్ర ఏమిటి అనేది భయ బయటపడుతుంది కాబట్టి ఐపీఎస్ అధికారులు కూడా ఇప్పుడు భయపడుతున్నారు ఈ కేసును చూసి అనేది సమాచారం.